మనందరి పాపముల నిమిత్తమై తన అమూల్యమైనటువంటి రక్తమును కార్చి ఆ రక్తము ద్వారా మనందరినీ కూడా పరిశుద్ధపరుస్తున్నటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. నీవు నా పాపదోషమును పరిహరించి ఉన్నావు. 32వ కీర్తన 5వ వచనము. ఈ లోకంలో చేసినటువంటి ప్రతి దోషానికి కూడా పరిహారం అనేది ఉన్నది ప్రియులారా. కానీ పాపానికి పరిహారం అనేది లేదు. ఏ మానవుడు కూడా తనంతట తానుగా వారు చేస్తున్నటువంటి పాపాలకి పరిహారము ఇవ్వలేడు. పాపము పరిహరించబడాలి అంటే రక్తము చిందించబడాలి. ఆ రక్తము పరిశుద్ధమైనదై ఉండాలి, పవిత్రమైనదై ఉండాలి, నిష్కలంకమైనదై ఉండాలి. అటువంటి రక్తము మాత్రమే ఒకరి పాపాలను పరిశుద్ధపరుస్తుంది. చాలామంది వారు చేసినటువంటి పాప దోషాలను నివారణ చేసుకోవడానికి మేకలను, గొర్రెలను బలి ఇస్తూ ఉంటారు. కానీ అవేమీ కూడా వారి యొక్క పాప దోషాన్ని తీసివేయలేవు. ఇక్కడ దావీదు భక్తుడు అంటున్నటువంటి మాట నీవు అని అంటున్నాడు. నీవే నా పాప దోషాన్ని పరిహరించే. నీవు అనగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని అక్కడ సూచిస్తుంది ప్రియులారా. అవును, యేసుక్రీస్తు మన పాపాలన్నింటిని కూడా తీసివేయడానికై ఏ పాపము లేనటువంటి వాడిగా పరిశుద్ధుడిగా ఈ లోకంలోనికి వచ్చి మనందరి పాప దోషాన్ని పరిహరించడానికి ఆయన రక్తాన్ని చిందించారు. అందుకనే యోహాను రాసిన మొదటి పత్రికలో మనం గమనించినప్పుడు యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది అని అంటాడు. అవును, ఆయన రక్తమే పరిశుద్ధమైనది, నిష్కలంకమైనది, నిర్దోషమైనది. అటువంటి రక్తము ద్వారా మనందరినీ కూడా పాపదోషం నుంచి పరిహరింపడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చారు. అయితే ఆ యొక్క పాపదోషాన్ని నివారణ చేసుకోవాలంటే మనం చేయవలసినటువంటి పని ఏంటంటే మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడ్ల అని అంటాడు. ఎప్పుడైతే మన పాపాలను కప్పిపుచ్చుకోకుండా ఒప్పుకుంటామో అప్పుడు ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు అని అంటున్నాడు. అవును, మనం చేసినటువంటి పాపాన్ని ఒప్పుకోవాలి కానీ కప్పిపెట్టుకోకూడదు పిల్లలు. అందుకనే అతిక్రమంలో దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, కానీ దానిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరము పొందుతాడు అని సొలొమోను భక్తుడు తన యొక్క సామెతల గ్రంథంలో రాస్తున్నాడు. కాబట్టి ఎవరైతే వారి యొక్క పాపముల నిమిత్తమై, దోషాల నిమిత్తమై ప్రభు సన్నిధికి వచ్చి వాటిని ఒప్పుకొని విడిచిపెడతారో వారందరూ ప్రభు చేత కనికరింపబడి వారి ప్రతి పాపము కూడా శుద్ధి చేయబడుతుంది ప్రియులారా. దావీదు భక్తుడు ఈ యొక్క విషయాన్ని ఎందుకు రాస్తున్నాడు అని అంటే, దావీదు కూడా ఒకానొక సందర్భంలో పాపం చేసిన వాడే. బత్షెబ అనేటువంటి ఒక స్త్రీతో పాపము చేసినప్పుడు దేవుడు ఆ యొక్క విషయాన్ని దావీదుకు తెలియపరిచాడు నాతాను ప్రవక్త ద్వారా. నాతాను ప్రవక్త వెళ్ళి అంటున్నటువంటి మాట, నీవు పాపం చేశావు అన్నప్పుడు దావీదు భక్తుడు ఎంతో వినయముతో ప్రభు సన్నిధిలో చేరి, అయ్యా నేను నిజంగానే పాపం చేశాను అని ప్రభు యొక్క పాదాలను పట్టుకొని ఆ పాపము పరిహారం అయ్యే వరకు కూడా దేవుని సన్నిధిలో గోజాడినట్లుగా మనం గమనించవచ్చు. అందుకనే 51వ కీర్తనలో వ్రాస్తూ అక్కడ అంటాడు, నా అతిక్రమాలను నువ్వు తుడిచివేయి, నా దోషం పోనట్లుగా నన్ను బాగా కడుగు, నా పాపం పోనట్లు నన్ను పవిత్రపరచు, నా అతిక్రమాలు నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ కూడా నా ఎదుటే నాకు కనబడుతుంది, కేవలము నీకే నేను విరోధంగా చేశాను, ఆ పాపం పోనట్లుగా నన్ను హిస్సోపుతో నన్ను కడుగు, ఎందుకంటే నేను పాపములోనే పుట్టినటువంటి వాడను, పాప స్వభావము నేను కలిగినటువంటి వాడను అని దేవాది దేవుడైనటువంటి యేసుక్రీస్తుకి మొరపెడుతున్నాడే. కానీ వారి పాపాలు పోవడానికి ఏ నదుల్లో మునగట్లేదు, లేదంటే బలి అర్పించట్లేదు, లేదంటే ఎక్కడికెక్కడికో వెళ్ళి ధ్యానాలు చేయట్లేదు. కానీ క్రీస్తు రక్తము మాత్రమే మన యొక్క ప్రతి పాపము నుంచి మనల్ని విడుదల దయచేస్తుంది అనేటువంటి సత్యాన్ని గ్రహించి ప్రభు పాద సన్నిధికి చేరినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి మనం చేసినటువంటి ప్రతి పాపము కూడా, ఎందుకంటే మనము పుట్టుకతోనే పాపులము, అందుకనే పాపములోనే నా తల్లి నన్ను గర్భం ధరించింది అని అంటాడు దావీదు భక్తుడు. కాబట్టి మనందరం కూడా పాపస్థితిలోనే జన్మించినటువంటి వారము. మన ప్రతి పాపము కూడా తీసివేయబడాలంటే యేసు రక్తము మన మీద ప్రోక్షించబడాలి ప్రియులారా. ఆ రక్తము మన మీద ప్రోక్షించనంత వరకు కూడా మనం ఎన్ని ధర్మకార్యాలు, పుణ్యకార్యాలు, యాగాలు, యజ్ఞాలు చేసినా, లేదంటే ఎన్ని నదుల్లో మునిగినా మన పాపము పోదు. కానీ క్రీస్తు రక్తము మాత్రమే మనల్ని పవిత్రపరుస్తుంది. కాబట్టి ఇది నా వాక్య ధ్యానము ద్వారా దావీదు భక్తుడు యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా విశ్వసించి ఆయన రక్తం చేత కడగబడి ఆయన పరిశుద్ధుడిగా మార్చబడ్డాడు. అలాగే మనం కూడా ఆయన సన్నిధికి చేద్దాం. మన ప్రతి పాపము ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన రక్తం ద్వారా కడగబడి పరిశుద్ధమైనటువంటి జీవితం జీవిస్తూ ఆయన నిత్య రాజ్యానికి వారసులవుదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయని గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడ ప్రేమ గల మా తండ్రి, నీవు నా పాప దోషాన్ని పరిహరించావని దావీదు భక్తుడు అంటున్నాడు ఆయన. అవునైనా మా ప్రతి పాపము కూడా కడగబడాలంటే, పరిశుద్ధపరచబడాలంటే మీ రక్తము మాత్రమే ఆ పని చేస్తుందని విశ్వసించినైనా మీ సన్నిధికి వచ్చి మా ప్రతి దోషాన్ని కూడా మీ సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి మీ కనికరాన్ని పొందుకున్నట్లుగా సహాయం దయచేయమని, తద్వారా మీరు ఇచ్చేటువంటి నిత్య రాజ్యాన్ని మేము పరిశుద్ధమైనటువంటి జీవితంతో అందుకునే భాగ్యం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.